చెప్పినట్టు చెప్పిన మన వాళ్ళకి, అయ్యా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వాళ్ళు కూడా మనకు టికెట్ ఇవ్వాలని ఉన్నారు, వెనుకబడిన వర్గాల వాళ్ళని ఆదరించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, మీరు ముందుకు రండి, మీకు టికెట్ ఇస్తారంటే డబ్బులు ఇస్తారా అంటారు. డబ్బులు కూడా ఇస్తారు, ఇప్పుడు మాకు డబ్బులు కూడా ఇచ్చింటారు ఎలక్షన్లో బీఫామ్తో పాటు. రాజకీయాలు నడపడానికి డబ్బులు ఇవ్వకపోయిండొచ్చు, కానీ ఎన్నికల్లో బీఫామ్తో పాటు అందరికి ఇచ్చినట్టు అందరు అగ్రవర్ణాలకు ఇచ్చింటారు, వెనుకబడిన వర్గాలకు ఇచ్చింటారు, ఎస్సీలకు కూడా ఇచ్చింటారు, ఎస్టీలకు కూడా ఇచ్చింటారు. అదొక ప్రహసనం అది, అందరు కూడా ఇచ్చింటారు. కానీ డబ్బులు ఇవ్వడానికి మనం ఇంటర్లో మేమయ్యా, మనం ఓడి పెట్టే పుట్ట కోసి ఎన్ని రోజులు ఉంటుంది? వాళ్ళు డబ్బులు ఇచ్చి మనం నిలబెడితే మనం రాజకీయం చేయగలమా? మనం అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సింది అక్కడే. ఇందాక ఆనంద్ ప్రసాద్ గారు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తున్నారు. అన్ని అవయవాలు పనిచేస్తే కార్మికుడు ఎవరైనా ఉన్నాడంటే అది చేనేత కార్మికుడు అని చెప్పేసి. ఎందుకంటే కళ్ళు పనిచేస్తా ఉంటాయి, చేతులు పనిచేస్తా ఉంటాయి, ముగ్గురు కాళ్ళు ఉంటాయి, భుజాలు వస్తూ ఉంటాయి, మెడ కూడా తిప్పుతా ఉంటాం. అబ్బో ఏదైనా పోగులు లెగింది అని చూస్తాము, పోగుల్ని ముడేసుకుంటాము. మనకు తెలివితేటలు అనేది మన డిఎన్ఏలో ఉన్నంత ఏ డిఎన్ఏలో కూడా లేదనేది వాస్తవం. మీరు గుర్తు చేసుకోండి. ఇంతగా ఆలోచన చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, కంటి చూపు కానీ ఒంటి చూపు కానీ వేరే ఏ కుల వ్యవస్థలో కూడా ఉండదనేది వాస్తవం. అది మనం కనుక్కోలేకపోతున్నాం. మనకు లేనిదల్లా ఏంటంటే ధైర్యం, మనకు ఎక్కువగా ఉండేదల్లా ఏంటంటే స్వార్థం. మనోడిని మనం ఎత్తేస్తే మనం గొప్పవాళ్ళం. మనోని మీద ఎవడైనా చెడ్డగా మాట్లాడితే వాడు గొప్పోడైపోతాడు. మనోడిని మనము తక్కువగా చూపిస్తే మనం గొప్పవాళ్ళం అయిపోతాం. ఈ థాట్ ప్రాసెస్ మారాలి. మీరేదో గౌరవించడానికి సన్మానం చేస్తుంటే నేను ఇట్లా మాట్లాడుతా అంటే నన్ను అన్నగా భావించద్దు. ఎప్పుడు కూడా నేనే ఒక కేసు స్టడీ చెప్తున్నా. నిన్ననే ఒక విస్తృత స్థాయి సమావేశం జరిగింది, గతంలో కూడా ఎమ్మెల్యేగా చేసిన. ప్రసాద్ ఒక 6 నెలల నుంచి అధికారం వచ్చిన తర్వాత కొత్తగా కనపడతాను అనుకుంటున్నారు మా వాళ్ళు, మారిపోయినాడు అనుకుంటున్నారు. మా నాయకులకైతే మరింత కంటగింపుగా ఏం అతిపడతాడు వీడు, ఏం లేకపోయినా ఉత్తనా కొడుకు అని కూడా అనుకుంటున్నారు. మంచోని బుద్ధి మాంసం దగ్గర అంట తెలిసేది. నాకు అధికారం ఇచ్చి పదవి ఇచ్చిండేది ఈసారే ఫస్ట్ టైం. ఎవడైనా అధికారం ఇచ్చి పదవి ఇచ్చినాక వాడు ఏ రకంగా ప్రవర్తిస్తాడో అది వాడు ఒరిజినాలిటీ. నేను ఇది ఒరిజినల్, ఇది వాళ్ళకి వెళ్ళాలి. అంటే మీరందరూ ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, తప్పుల నుంచి నేర్చుకోగలిగితే మాత్రమే మనిషి ఎదుగుతాడు, మనిషిగా బతుకుతాడు అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటారు.
ఎంతో మంది చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారు, విజ్ఞత కలిగినటువంటి పిల్లలు ఉన్నారు. నాకు తెలిసి రాయలసీమ ప్రాంతంలో చేనేతలు అత్యంతంగా ప్రభావవంతమైనటువంటి వ్యక్తులు ఎవరైనా, ప్రభావవంతమైన కుటుంబాలు ఎక్కడైనా ఉన్నాయంటే నాకు తెలిసినంత వరకు ధర్మవరంలో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. చరిత్ర చూసినా కూడా ఇందాక చెప్తా ఉన్నారు, మొదటిగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు 1952 నుంచి కూడా చూస్తే మొదటిగా ఏర్పడినటువంటి ప్రభుత్వాల్లో ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళు కూడా బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ చెందినటువంటి వాళ్ళు, చేనేత కులాలకు చెందినటువంటి వాళ్ళు అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తానని గుర్తు కూడా చేస్తాను. ఇంకా గుర్తు కూడా చేసినారని. అయినప్పటికీ పరంపర కొనసాగించలేనటువంటి పరిస్థితుల్లోకి మీరు అందరూ పోతున్నారంటే, మనం అందరూ పోతున్నామంటే ఎక్కడికి పోతున్నాం, తప్పు ఎక్కడుందో ఒకసారి ఆలోచన చేసుకోమంటాను. వేరే కులస్తులు పరిపాలన చేయకూడదనడం మనం తప్పు. అది మనం ఎందుకు చేయలేకపోతున్నామనే ఆలోచన చేయడం ఒప్పని చెప్పేసి మీరు కనుక్కోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలాగే చెప్పిన మేమేం చేసినా పడుంటారులే అనే ధోరణి దాదాపు 6 నెలల కాలంలో చిరకాలం పాటు నాయకులుగా వివిధ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరినీ ధర్మవరం వాళ్ళని నేను కలవడం జరిగింది. అందరిలోనూ ఒకటే బాధ, అసలు మేము ఏదనుకుని ఎలక్షన్ చేసినాం, ఎన్నికల తర్వాత మేము సంతోషంగా లేమని చెప్పి. ఆ బాధను దూరం చేయాలా, ఆ బాధకు ఉపశమనం కలిగించాలా, ఒక పరిష్కారం చూపించాలనే ఆలోచనలో భాగమే ఈ సన్మాన కార్యక్రమం అని చెప్పేసి ఎవరికి అర్థం కావాలో అందరికి కూడా చెప్తా ఉన్నా. ఇది ఒక మీకు మేల్కొలుపు కావాలా? మీరు మేల్కోకపోతే మిమ్మల్ని బంగాళాఖాతంలో ముంచడానికి సిద్ధంగా ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. ఎందుకంటే బలహీన వర్గాల వాళ్ళంటే చిన్న చూపు చూసినటువంటి ఏ నాయకుడు కూడా బతికి బట్టగట్టినటువంటి దాఖలాలు గతంలో లేవు, చరిత్రలో లేవు అని చెప్పి సింహావలోకనం చేసుకోమని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో నాకు ఎదురే లేదు, నన్ను చూస్తే భయపడాలని ఆలోచన చేసినటువంటి వాళ్ళందరూ కూడా మట్టిలో కలిసిపోయినారు. మామూలుగా మట్టిలో కలిసిపోలా, మనుషులే బలవంతంగా మట్టిలో కలిపినటువంటి పరిస్థితులు గుర్తు తెచ్చుకోమని చెప్పేసి వాళ్ళని హెచ్చరిస్తాను. మీ దీనికి మీరు అతీతులేం కాదని చెప్పేసి కూడా ఆలోచన చేసుకోమంటున్నాం. మంత్రి పదవి మంత్రి పదవిని నేను ఎప్పుడు కూడా ఆశించేది ఒకటే, నాలో ఉన్న ప్రతిభను చూసేసి నన్ను ఎన్నికల్లో గెలిపించమని, నాలో ఉన్న గుణగణాలను మెచ్చి నన్ను ప్రజాక్షేత్రంలో నిలబెట్టమని. ఏ రోజు కూడా నేను 4 సార్లు నాకు పార్టీ టికెట్ ఇచ్చింది, 2 సార్లు అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించినాను. ఏ రోజు కూడా నేను పార్టీ ఆఫీస్ మెట్లెక్కేసి టికెట్ అడిగినటువంటి పాపాన్ని పోలేదని చెప్పేసి మీకు వాస్తవం తెలియజెప్తా ఉన్నా. అంటే తెలుగుదేశం పార్టీ అనేది వెనుకబడిన కులాల్ని గుర్తించి ఏ రకంగా ప్రోత్సహిస్తుందో నేనే ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి మీ అందరికీ కూడా చెప్తాను, ఒక ఏకతాటి మీదకి రమ్మని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను.
మీరు నాకు మంత్రి పదవులు వచ్చినా రాకపోయినా రావాల్సిన సమయం వచ్చినప్పుడు దాన్ని కూడా ఆపలేడు, రాకూడదు అనుకుంటే అది వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి మన ప్రతిభ మీద ఇప్పటి వరకు నేను ఎన్ని అవాంతరాలు ఎదుర్కొని ఇక్కడ ఓడి కింద పడి నిలబడి గెలిచినానో అది ఖచ్చితంగా నేను అనుకున్నది సాధించి తీరుతాను, ఖచ్చితంగా నేను అనుకున్నటువంటి ఫలితాలు రాబట్టుకుంటాను, అదే నా వ్యక్తిత్వం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ మీరు ఈరోజు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం మీకంటే ఎక్కువ ఆత్మవిశ్వాసాన్ని నాకు కలిగించిందని చెప్పడానికి కూడా మీకు సర్వదా రుణపడి ఉంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా వాడు స్థాయిలో ఉంటే మాకు ఉపయోగపడతారని ఒక నమ్మకం, మీకు ఒక ఆశ. ఎవరికైనా చెప్పుకోవాలంటే ప్రతి కులంలో కూడా ఎవరో ఒకరు ఉండాలా, మాకు చట్టసభల్లో మాకు వారిని వినిపించేవాడు ఉండాలనే ఆలోచన ప్రతి వెనుకబడిన కులంలో కూడా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ప్రస్తుత సమకాలీన రాజకీయాల్లో నిలబడాలంటే నిలబడలేనటువంటి పరిస్థితులు, ఎదగాలంటే ఎదగలేనటువంటి పరిస్థితులు, ఎదగాల నిలబడాలంటే ఆర్థిక పరిస్థితి కానీ, కుటుంబ పరిస్థితి కానీ, లేదు సామాజిక పరిస్థితి కానీ అనుకూలించినటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా బేరీ చేసుకొని కూడా మీరు ఒకసారి నన్ను చూసి ఆలోచన చేసుకోమంటున్నాను. నేను గర్వంతో చెప్పడం లేదు, వాస్తవ పరిస్థితులు చెప్తున్నా. నాయకుడుగా ఎదిగే వాడికి, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాడికి కులబలం అవసరం లేదు, ధనబలం అవసరం లేదు, ప్రజాబలం ఉంటే చాలు, వాడి ఆలోచనలో స్పష్టత ఉంటే చాలు, ప్రజల పట్ల ప్రేమ ఉంటే చాలు, వాళ్ళు నిలబెట్టుకుంటారు. దీనికి ఉదాహరణే కదిరి నియోజకవర్గంలో ప్రజలు అని చెప్పేసి కూడా సగర్వంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఎప్పుడు కూడా కారణాలు ఎదుర్కొంటా అంటాం, ఎందుకు మీరు రాజకీయాల్లో రానిలేదంటే ఎవడు మాకు టికెట్ ఇప్పించే, ఎవడు టికెట్ ఇచ్చేది, మన టికెట్ మాకు మనం ప్రజల్లో ఉంటే పార్టీల కోసం. ఈ రోజున జనాభా దామాష లెక్కన దాదాపు జనాభాలో 50% ఉన్నటువంటి బీసీలకి 50% సీట్లు ఇవ్వడానికి రాజకీయ పార్టీలు సుముఖంగా ఉన్నాయి. ఏ పార్టీ అయినా కూడా మనం తీసుకోవడానికి చేత కాకుండా పోతా ఉన్నాం. ఇదే మన వెనుకబాటుతనం అనేది మీరు వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకోండి. మీ బిడ్డలు ఎవడన్నా చదువుకున్న తర్వాత రాజకీయాల వైపు మళ్ళీతే మీరు దండిస్తారు, మనకెందుకు అంటారు. ఇది తప్పు. రాజకీయం కూడా ఒక దైవ కార్యం, ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తి. ఎక్కడ కూడా తప్పు చేయకుండా బతకడానికి కూడా ఒక వేదిక. ఇంకా ఎవడైనా ఒక ప్రైవేట్ లైఫ్ ఎవరైనా తప్పు చేస్తే వాడు ఎవరు గమనించలేమో, కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుడు ఒక చిన్న తప్పు చేసిన ప్రజలందరూ గమనిస్తారు. కాబట్టి వాడు మంచి నాయకుడు, నిబద్ధత కలిగిన నాయకుడిని పేరు తెచ్చుకుంటే వాడు అత్యుత్తమైనటువంటి వ్యక్తిగా మనం అందరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుందని కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తాను. అందుకని మీ కుటుంబాల్లో ఎవరైనా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ మీరు ధర్మవరం వాళ్ళని చెప్తున్నాను, మాకేదో కౌన్సిలర్ ఇస్తే చాలు, చైర్మన్ ఇస్తే చాలు అనుకొని రాజకీయాలు చేయొద్దండి. మళ్ళీ మేము ఎమ్మెల్యేలు కావాలా, మంత్రులు కావాలంటే కసితో పనిచేయమని చెప్పి చెప్తాను.
మామూలుగా నేను కదిరిలో మా సాయకులు చెప్తాంట, "రే, నాకు బిడ్డలు లేరు, అన్నదమ్ములు లేరు రా స్వామి, మీకు మా కులం ఎక్కువ ఉంది, సంఖ్య ఎక్కువ ఉంది, మీరు ఎవరైనా నాయకత్వ లక్షణాలు తెచ్చుకుంటే చాలు, మీకు డబ్బు కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదురా, పేదలకు సాయం చేయండి, మీరు శాశ్వతంగా ఎమ్మెల్యే ఉంటారని పదే పదే చెప్తా ఉంటారు. నాయకత్వం లేమనేదే, కుల సంఖ్య ఉన్నా కూడా మన నాయకత్వం లేమనేదే మనకు శాపంగా మారుతుందనేది వాస్తవం అని మీరు గ్రహించమని చెప్పేస్తాను. అందుకే మీకు కూడా చెప్తున్నా, పటిష్టమైనటువంటి నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోండి. నాయకత్వ లక్షణం అంటే స్వార్థం వీడడం. సహజంగా కొద్దిమందికి అభ్యాసం ఉంటాయి. మేము ఎక్కడో పుట్టాం, ఎక్కడో చదువుకున్నాం, ఏదో రంగం వచ్చినాం, అసలు కష్టం తెలియనటువంటి కుటుంబంలో నుంచి వచ్చినాం. కానీ కష్టాల కడలేకి నెట్టివేయబడ్డాం. ఆ రోజు కూడా మాలో దాగి ఉన్నటువంటి నాయకత్వ లక్షణాల్లో భాగంగానే వాడబడినాం, ఆ కష్టాలకి నెట్టివేయబడినాం, అపవాదులు మోసినాం, అపవాదుల నుంచి బయటకు వచ్చినామంటే మా పోరాట పటిమ సహజంగా మాకున్నటువంటి నాయకత్వ లక్షణాలతోనే. అన్ని ఆటుపోట్లకి అంత పెద్ద సుడిగుండంలో మీరు పడమని చెప్పి మిమ్మల్ని చెప్పడంలా. మీకు అత్యంత సహజంగా ఉన్నటువంటి బలం ఈ నియోజకవర్గంలో ఉంది. కేవలం మీకు కావాల్సిందే వల్ల ఏమంటే చిత్తశుద్ధి. మనకు వెనుకబడిన వర్గాల్లో ఎవరైనా నాయకత్వ లక్షణాలు ఉంటే వారిని ప్రోత్సహించడం. మీరు ప్రోత్సహించడం లేదు, ఎగతాళి చేస్తా ఉన్నారు, వానికి అడ్డుగా వేస్తా ఉన్నారు. 10 మంది పోటీ పడి మనోళ్ళు 10 మంది ఉన్నా కూడా నాయకత్వ లక్షణాలు అంటే 10 మందిని ప్రోత్సహించండి. ఎవడో ఇద్దరు బరిలో నిలుస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యుద్ధం గెలవాలన్నా ఓడాలన్నా బరిలో నిలవాల. ఆ బరిలో నిలబడడానికి కావలసినటువంటి క్వాలిఫైయింగ్ మ్యాచ్ లోనే మనం క్వాలిఫై కావడం లేదు ధర్మవరంలో. అది అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ క్వాలిఫైయింగ్ మ్యాచ్ లో మనం క్వాలిఫై అయితే మరి గెలవడము ఓటము ఇది ఒకడే గెలుస్తాడు, మిగతా వాళ్ళంతా ఓడిపోతారు, నలుగురున్నా ఐదుగురున్నా. ఆ ఓటమి భయపడేవాడు ఎప్పుడు నాయకుడు కాదు. ఓటమి చెందిన తర్వాత కూడా నిలబడాలా, మళ్ళీ గెలవాలనే ఆలోచనతో ఉండేవాడు. ఓటమి చెందిన తర్వాత కూడా ఎంచుకున్నటువంటి వృత్తిని దైవంగా చూసేవాడే నాయకుడుగా చలామణి అవుతాడు. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీరు అన్ని కూడా ఇప్పుడు చెప్తున్నా, ఇంత స్పష్టంగా రాజకీయ నాయకులు మాట్లాడరు మామూలుగా. ఎందుకు వచ్చినామంటే సన్మానానికి అని చెప్పేసి ఏదో అబద్ధాలు చెప్పేసి తప్పించుకొని పోతారు. స్పష్టంగా చెప్తున్నా, మా వాళ్ళు బాధపడతా ఉన్నారు, మా వాళ్ళు అణగదొక్కబడతా ఉన్నారు, మా వాళ్ళు నిర్లక్ష్యానికి గురవుతున్నారు, మా వాళ్ళలో అశాంతి ఉంది, అభద్రతా భావం ఉంది. వీటన్ని